ఈ దేశం కేవలం ఒక మతానికి చెందింది, హిందువులకు మాత్రమే చెందింది, మిగతా వాళ్ళకి ఇక్కడ స్థానం లేదు, మిగతా వాళ్ళు ఉంటే ఉంటారు కానీ వీళ్ళకి లోబడి ఉండాలి, ఓటు హక్కు లేకపోయినా పర్వాలేదు పడుండేలా ఉండాలి, ఇది హిందువులదే ఈ దేశం, ఇంకోళ్ళకి స్థానం లేదు, ఇది మెజారిటీ హిందువులది కాబట్టి ఇది హిందూ రాజ్యం అనేటటువంటి ఎజెండాతో వచ్చినటువంటి భారతీయ జనసంఘానికి ఈ దేశంలో హయ్యెస్ట్ ఓట్ ఎంత వచ్చింది తెలుసా అండి? 1967లో వచ్చిందండి. హయ్యెస్ట్ ఓట్ 9.7% అండి. ఉద్దండులు ఉన్నారండి అప్పుడు, వీళ్ళు పిప్పీలకలు వాళ్ళ ముందు. అప్పుడు శ్యామాప్రసాద్ ముఖర్జీ, బలరాజ్ మధోక్, స్వామి కరపత్రి మహారాజ్, గురు గోల్వాల్కర్ వీళ్ళందరూ ఉన్నటువంటి మహా హేమాహేమీలు, జగజ్జట్టీలు అంటారు, అలాంటి వాళ్ళు ఉండి ఇది హిందూ దేశం, హిందూ రాష్ట్రం అంటున్నప్పుడు ఈ దేశ ప్రజ 9.7% మించి ఒక్క ఓటు 10% కూడా రాలేదండి వాళ్ళకి. ఎప్పుడైతే ఆ రకమైనటువంటి ఎజెండాని పక్కన పెట్టి మేము అవినీతిని వ్యతిరేకిస్తున్నాము, లేకపోతే డెవలప్మెంట్ కోసం చేస్తాము, పాలసీ పెరాలసిస్ లేకుండా చేస్తాము, మరొకటి చేస్తాము, ఆ స్కామ్ లేకుండా చేస్తాము, ఈ స్కామ్ లేకుండా చేస్తాము, అన్ఎంప్లాయ్మెంట్ సాల్వ్ చేస్తాము అనేటువంటి మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూ మేము కూడా సెక్యులరమే అంటే మొదలుపెట్టిన తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఓటింగ్ శాతం పెరుగుతూ వచ్చిందండి. అలయన్స్ పార్ట్నర్లు కూడా చేరడం మొదలుపెట్టారు. అంతవరకు రాజకీయ అస్పృశ్యత మనం చాలా చాలా మంది గుర్తుండే ఉంటుంది. We are not political untouchables అంటూ ఉండేవాళ్ళు, లాల్ కృష్ణ అద్వానీ లాంటి వాళ్ళు. అక్కడి నుంచి 14, 19 కూడా ఇంచుమించు ఎకనామిక్ ఎజెండా, 24లో మాత్రం కేవలం communal agenda, Kashmir 370, Rama Janmabhoomi, triple talaq, common civil code వీటితో వెళ్ళేటప్పటికీ అసలు మీకు ఎక్కడ లేని వ్యతిరేకత వచ్చిందండి. కాన్స్టిట్యూషన్ మార్చేస్తారు వెళ్ళేటప్పటికీ ఎక్కడ లేని వ్యతిరేకత వస్తే ఇది ఓడిపోతున్నావు, లాభం లేదు, ఎన్నికల్లో మనం బతికి బట్ట కట్టలేము అనేటువంటి అనుమానాలు వచ్చిన తర్వాత మొదటి ఫేజ్లోనే 11 రోజులు తీసేసుకున్నారండి. తీసుకుంటే మొత్తం తారుమారు చేసి పారేశారు. రెండో ఫేజ్ తారుమారు చేసి ఇంతవరకు డేటా లేదు. 3, 4, 5, 6, 7 అన్ని ఫేజ్లు కూడా మార్చేశారండి. మార్చేసి 79 స్థానాలు అక్కడికి చావు తప్పి కన్నులట్టపోయి 74, 79 స్థానాలు వేసుకున్నా కూడా 290కి వచ్చి ఆగారండి. వాళ్ళు వీళ్ళు సాయం చేస్తే వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద వీళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఇప్పుడు ప్రభుత్వాన్ని పెట్టారండి. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే ఎన్ని అవకతవకలు ఉన్నటువంటి ఎన్నికల కమిషన్ నడిపినటువంటి ఈ ఎన్నిక ఎన్ని ఓటర్ లిస్టులోనే ఇంత అవకతవకలు ఉన్నటువంటి ఎన్నిక, ఈ ఎన్నిక ద్వారా వచ్చినటువంటి లోక్సభ, దీనికి ఏమైనా పవిత్రత ఉందండి? దీనికి లెజిటిమసీ ఉందా? ఇది ఉండాలా? పోవాలి. ఈ లోక్సభలోంచి వచ్చినటువంటి ప్రభుత్వం ఉండాలా? దానికి ఏవైనా ఒక పవిత్రత ఉందా? దానికి లెజిటిమసీ ఉందా? అది జనామోదంతో వచ్చినటువంటి ప్రభుత్వమేనా? ఇది పోవాలా? ఇంత ఎన్నిక, ఇంత మ్యాజిక్ చేసినటువంటి ఎలక్షన్ కమిషన్ ఉండాలా? ఎన్నికల సంఘం పోవాలి, లోక్సభ పోవాలి, ఈ లోక్సభలోంచి వచ్చినటువంటి ప్రభుత్వం పోవాలి. అప్పుడు కానీ ఈ దేశంలో మళ్ళీ ప్రజాస్వామ్యం ఊపిరి తీసుకోదండి. నేను ఏదో తీవ్రంగా మాట్లాడుతున్నాను, దయచేసి అనుకోకండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత శాంతంగా ప్రశాంతంగా దయచేసి ఆలోచించండి. నేను చెప్పినటువంటి దాంట్లో ఏవైనా దోషం ఉందేమో ఒకసారి భూతద్దం పెట్టి వెతికి చూడండి. తప్పుంటే చెప్పండి, ఇక్కడ తప్పు అని. కానీ ఇది గనక సరైనటువంటిది, నేను చెప్పినటువంటి లెక్క, నేను చెప్పినటువంటి తర్కం సరైనటువంటిది అంటే మాత్రం దయచేసి రోడ్డెక్కండి. ఫేస్బుక్లోను ట్విట్టర్లోను కాదు, రండి, చెప్పండి. బయటకు వచ్చి ఈ ప్రభుత్వం మనుగడ సాగడానికి వీలు లేదు, దీనికి ఒక శాంక్టిటీ లేదు అనేటువంటి మాట చెప్పండి, రాయండి. పోనీ ఉత్తరాలు రాయండి, కార్డులు రాయండి, పోస్ట్ కార్డులు రాయండి, పిటిషన్లు పెట్టండి. ఎన్ని పోస్ట్ కార్డులు వెళ్ళాలంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గం నుంచి రాష్ట్రపతికో ఎలక్షన్ కమిషన్కు, అసలు ఆ రాష్ట్రపతి భవనం పెద్ద భవనం, ఎన్ని గదులు ఉంటాయి, 100 గదులు ఉంటాయో ఏదో చెప్పారు నాకు. ఆ 100 గదుల్లో కూడా ఈ పోస్టు కార్డులతోటి ఆ గదులన్నీ కూడా నిండిపోయి బయట పడిపోతూ ఉండాలి. అన్ని పోస్ట్ కార్డులు వెళ్ళాలి. ఇది ఏం న్యాయం? ఇది అసలు రాష్ట్రపతి భవన్లో వెళ్ళడానికి కార్డులను తోసుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి రావాలి రాష్ట్రపతికి. అప్పుడు కానీ ఈ దేశం, ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్రపతి వ్యవస్థ మేలుకోదు. చెయ్యాలవుతా? చెయ్యండి దయచేసి. ఇది మొత్తుకుంటున్నాం కానీ చెయ్యండి. ఎవరో ఒకరు దీనికి నడుం కట్టండి, గజ్జె కట్టండి, లేకపోతే కాదు.